నిజంగానే సన్ రైజర్స్ ఆటగాళ్లను చూస్తుంటే వాళ్ళు మనుషులా లేదా వేరే గ్రహం నుంచి శక్తులతో వచ్చిన ఏలియన్సా అనిపించక మానదు. అసలు ఊహకు కూడా అందని అద్భుతాలను ఈ ఐపీఎల్ సీజన్లో చేసి చూపిస్తోంది సన్ రైజర్స్. అందులో ఒకటే పవర్ ప్లేల్లో భారీ స్కోరు. ఐపీఎల్ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన తర్వాత ఇప్పటి వరకు పవర్ ప్లేల్లో అత్యధిక స్కోర్లు అంటే అందరికీ గుర్తొచ్చేవి రెండు మ్యాచ్లే. ఒకటి రెండు వేల పదిహేడులో కోల్కతా కొట్టిన ఆరు ఓవర్లో నూట ఐదు పరుగులు, రెండోది రెండు వేల పద్నాలుగులో సీఎస్కే కొట్టిన ఆరు ఓవర్లో వంద పరుగులు. కానీ ఈ రెండు ఇన్నింగ్స్లను దాటేస్తూ సన్ రైజర్స్ సరికొత్త చరిత్ర సృష్టించింది. ఏకంగా నూట ఇరవై ఐదు పరుగులు చేసింది మొదటి ముప్పై ఆరు బంతుల్లో, అది కూడా ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా. ఐపీఎల్ చరిత్రలోనే పవర్ ప్లేల్లో అత్యధిక స్కోర్ ఇది. సన్ రైజర్స్ ఓపెనర్లు travis head, Abhishek Sharma దూకుడుకు ఢిల్లీ బౌలర్ల దగ్గర సమాధానమే లేకుండా పోయింది. హెడ్ ముప్పై రెండు బంతులు ఆడి పదకొండు ఫోర్లు ఆరు భారీ సిక్సర్లతో ఎనభై తొమ్మిది పరుగులు చేస్తే అభిషేక్ శర్మ పన్నెండు బంతుల్లోనే రెండు ఫోర్లు ఆరు సిక్సర్లతో నలభై ఆరు పరుగులు బాదాడు. దురదృష్టవశాత్తు Head century, Abhishek Sharma half సెంచరీలు మిస్ అయ్యారు. కానీ ఇంకో రెండు మూడు ఓవర్లు వాళ్ళు కానీ ఆడి ఉంటే సన్ రైజర్స్ మూడు వందల పరుగుల మైలురాయిని అందుకున్న ఆశ్చర్యమే ఉండేది కాదు. ఆ స్థాయిలో రెచ్చిపోయారు హెడ్ అండ్ అభిషేక్ శర్మ.